ఎన్డీఏ కూటమి చెప్పిన మాట ప్రకారం అవ్వాతాతలకు ఇంటి వద్దకే వెళ్లి 7,000 రూపాయలు పింఛన్ అందజేశారు. ఆలూరు పట్టణం రెండవ సచివాలయం నందు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఆలూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ వీరభద్ర గౌడ్ మరియు ఎంపీడీఓ, ఈఓఆర్డీఓ, సచివాలయ సిబ్బంది మరియు టీడీపీ నాయకులు మరియు కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
జై వాల్మీకి! జై వాల్మీకి! జై వాల్మీకి! జై వాల్మీకి! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! నారా చంద్రబాబు గారి నాయకత్వం! నారా చంద్రబాబు గారి నాయకత్వం! వీరభద్రగౌడ నాయకత్వం! వీరభద్రగౌడ నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జోహార్ అన్న ఎన్టీఆర్! జోహార్ అన్న ఎన్టీఆర్! జోహార్ అన్న ఎన్టీఆర్! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
ఎగ్గిన తర్వాత సార్.
నారా చంద్రబాబు గారి నాయకత్వం! నారా చంద్రబాబు గారి నాయకత్వం! జై తెలుగుదేశం! వీరభద్రగౌడ నాయకత్వం! వీరభద్రగౌడ నాయకత్వం!
పేపర్ పట్టుకో మచ్చా. కనపడుతుంది అట్లా. అట్లా. అటు పైన చూడు, అటు చూడు, అప్పుడు అన్నం చూడు, అటు ముందు చూడు.
ఇంకా పైకి ఎత్తు, ఇంకా పైకి ఎత్తు. అట్లా. శాబాష్.
అందరికీ నమస్కారం. బాబు, డబ్బులు ఇక్కడ.
వెనక్కి రెడీ చేసుకోండి. వాళ్ళు లేకున్నా కానీ.
అవుతా చేపెట్టండి. రైట్. తల ఎందుకు పెట్టండి. జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! నారా చంద్రబాబు నాయకత్వం!
పెన్షన్దారులు అందరినీ కూడా ఇందులో వాళ్ళకి ఏదైనా ఒకటి చేయాలని 4,000 రూపాయలు పెన్షన్ చేయడం జరిగింది. అదే కాక దాఖలాలు లేవు. మరి ఈరోజు ఏప్రిల్, మే, జూన్ ఆ 1000 1000 రూపాయల బకాయిలు ప్లస్ 4,000, 7,000 అందించిన ఘనత కూటమి.